ప్రకాశం జిల్లాలోని సల్లూరు గ్రామంలో అంత్యక్రియల విషయంలో జరిగిన వివాదం దుమారం రేపింది. గ్రామవాసి అయిన యలగాల వెంకటేశ్వర్లు మృతి చెందాడు. అయితే కుటుంబ సభ్యులు వెంకటేశ్వర్ల అంత్యక్రియలు చేస్తూ ఉండగా కొందరు గ్రామస్తులు అడ్డుకున్నారు. రెవెన్యూ అధికారులు, పోలీసుల చొరవతో కుటుంబ సభ్యులు వెంకటేశ్వర్లకు అంత్యక్రియలు నిర్వహించారు.
ఇబ్బంది ఇబ్బంది లేదు సార్.
గ్రామంలో TDP కి YCP కి వేర్వేరుగా శ్మశాన వాటికలు ఉన్నాయి. అయితే YCP కి చెందిన వెంకటేశ్వర్ల అంత్యక్రియలు TDP శ్మశాన వాటికలో చేయడానికి వెళ్లినందుకే అడ్డుకున్నట్లు తెలియవస్తోంది. ఈ విషయం తెలుసుకున్న భారత యువజన చైతన్య పార్టీ అధ్యక్షుడు Bode Ramachandra Yadhav అంత్యక్రియల్లో కూడా వ్యత్యాసాలు చూపడాన్ని తీవ్రంగా ఖండించారు. అనంతరం మృతుడు వెంకటేశ్వర్ల కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు.
అవి వద్దా ఏం వద్దా అంటాను ఎక్కడి నుంచి వీడి లేకపోతే మరి అది గీతలు గప్ప.
వాళ్ళేమో కమ్మోళ్ళు సార్, మమ్మల్ని రానివ్వట్లే వాళ్ళు. వాళ్ళ శ్మశానం సపరేట్గా అంట, కమ్మోళ్ళ శ్మశానం సపరేట్గా కావాలంట వాళ్ళకి. హిందూ శ్మశానం అందరికీ హక్కు ఉంది కదా, అది మేము మా పోరాటం అది. అదే సార్ జరగాల్సింది.
ఆల్రెడీ కాదు, లాస్ట్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ కూడా కాదు సార్.
లాస్ట్ ఇయర్ అందరూ సమక్షంలో జరిగిపోయింది, ఒప్పందం జరిగింది సార్. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిందని, TDP ప్రభుత్వం వచ్చిందని చెప్పి మమ్మల్ని అడ్డగించుకొని వాళ్ళ ప్రభుత్వం వల్ల ఇప్పుడు మమ్మల్ని అడ్డగించారు.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎస్ఐ.
మళ్ళీ
ఈ శవాన్ని ఎప్పటి నుంచి పెట్టారు?
ఉదయం నుంచి సార్,
ఏ?
ఉదయం నుంచి సార్, ఉదయం నుంచి ఎట్టే
ఏం జరిగింది చెప్పు.
లాస్ట్ ఇయర్ అంతకుముందు శవాన్ని మామూలుగా దహనం చేశాం సార్. ఇక్కడ చేస్తే అప్పుడు మామూలుగా ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారు అందరూ ఇట్నే ఇదే పరిష్కారం అయింది. ఇట్నే అడ్డగిచ్చారు వాళ్ళు పోయినసారి కూడా. అడ్డగిస్తే ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ వచ్చారు పోయినసారి కూడా. వస్తే ఇదే పరిష్కారం చేసి ఇదేనయ్యా హిందూ శ్మశానం వాటిక అని, ఇబ్బంది ఏమీ లేదు, అందరికీ హక్కు ఉందని మీరు చేసుకోవచ్చు అని చెప్పి అందరూ వాళ్ళకి మాకు అందరికి చెప్పిపోయారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పి అడ్డగిచ్చి ఇప్పుడు మమ్మల్ని కార్యక్రమం చేసుకునేకుండా ఆపారు.
ఏ శ్మశానం ఉందని సార్ మేము తీసుకుపట్టడానికి ఈ శ్మశానం ఇదేనని ఇక్కడికి తీసుకొచ్చినాం. వాళ్ళు వాళ్ళు మా కాడ రానిలేదని వాళ్ళు మాకు ఇదే శ్మశానం. ఇదివరకు ఒక పెనుగ ఏడ కాల్చుకున్నాం, మళ్ళీ ఈ పెనుగని తీసుకొచ్చినాం. ఏమంటున్నారు వాళ్ళు? అది ఇది అని అంటున్నారు వాళ్ళు.
అమ్మోళ్ళ శ్మశానం అంటున్నారు. చెప్పు విషయం చెప్పు, మొత్తం మాట్లాడు, మామూలు మాట్లాడు.
ఇది శ్మశానం మాదే సార్. అసలు భూమి అయితే
వాళ్ళ శ్మశానం అని అడ్డం తిరుగుతున్నారు.
ఈ శ్మశానం మాదే, భూమి మాదే. అయితే వాళ్ళు పెట్టుకున్నారని మా శ్మశానంలోకి రావడానికి లేదని చెప్తున్నారు వాళ్ళు. మాకు కావాలి, మాదే కదా భూమి అని మేము తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాం.
బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీసులు ఎస్ఐ సిఐ వచ్చి బాధితులను బెదిరించి మహిళల్ని మహిళల పైన భౌతిక దాడి చేసి, చిన్నపిల్లల మీద భౌతిక దాడి చేసి, భయభ్రాంతులకు గురి చేసి అర్ధరాత్రి ఒంటి గంటలో అత్యంత హీనంగా ఆ మృతదేహానికి దహనక్రియలు చేసి ఆ ప్రాంతంలో ఉన్న యువత అందరికీ కూడా తప్పుడు కేసులు పెడతాము, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి బెదిరించే కార్యక్రమం చేస్తే దాన్ని ప్రశ్నించడానికి ఈ రోజు పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తే నా ఎదురుగానే ఇక్కడ పోలీస్ అధికారులు మహిళల్ని నీచంగా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. వెంటనే ఈ చర్య పైన జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాము. స్థానిక ఎస్ఐ సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం పోలీస్ డిపార్ట్మెంట్ చెల్లించుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము.